Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
బాబాయ్ మీ పేరు?
నా పేరు కే దాలయ్య.
ఏంటి బాబాయ్ తలకి టోపీ, మెడలో కండువా, ఒంటి మీద టీ షర్టు, భుజాన్న జెండా, ఏంటి అంత అవసరం ఏంటి?
మా అన్న సొమ్ము తింటున్నాం కాబట్టి మా అన్న జెండా, మా అన్న టోపీ మా మొయ్యాల.
మొయ్యాలా?
అది
ఎందుకు తింటే మోసేయాలా? అది గవర్నమెంట్ డబ్బులే కదా అవి.
గవర్నమెంట్ డబ్బులైనా మన డబ్బులైనా పదవి ఎక్కినాడు కాబట్టి మనం మేలు జరుగుతుంది కాబట్టి మనం సేవ చెయ్యాలి. ఆయన తర్వాత మంచోడో చెడోడు కాదు. chandrababu naidu ఎంతమంది ఉండోడు, మన ఆంధ్ర సొమ్ములంతా తీసుకెళ్ళి సింగపూర్లు కట్టాడు. కట్టేసి మనకేం ఉపయోగపడ్డాడు? అంతే కదా, ఉపయోగం లేదు. ఈయన వచ్చాడు ఐదు సంవత్సరాల్లోనూ ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించాడు. తర్వాత రేట్ల సంగతి అటు ఉన్న రేట్లు ఎప్పుడు ఉన్న రేట్లే, ఎవడు వచ్చినా రేట్లు తప్పు.
మరి జగన్ వచ్చిన తర్వాత రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, చంద్రబాబు ఉన్నప్పుడే సుభిక్షంగా ఉండేదని చెప్తున్నారు.
వాళ్ళు ఉట్టిన మాటలు వాళ్ళు ఎక్కించుకొని చెప్తారు కానీ చంద్రబాబు నుండి ఆంధ్రప్రదేశ్ కుదేలైపోయింది.
అయిపోయింది.
అది
మరి ఇప్పుడు జగన్ రాడు, చంద్రబాబు pawan kalyan వాళ్ళు కలిసి వస్తున్నారు కదా, వాళ్ళే వస్తారని చెప్తున్నారు.
వాళ్ళు మూడు పార్టీలు కలబెట్టి ముక్కలు అయిపోతే అప్పుడు నా పేరు కే దాలి కాదు. అది అది
అంటే కుర్రోళ్ళంతా pawan kalyan వైపు ఉన్నారు, పెద్దోళ్ళంతా చంద్రబాబు వైపు ఉన్నారు, జగన్ వైపు ఎవ్వరూ లేరని చెప్తున్నారు.
వాళ్ళు ఒక మాట చెప్తాను, వాళ్ళు ముగ్గురు మూడు పార్టీలు అయినా జగన్ అన్న ఇదిలో pawan kalyan అయినా, chandrababu naidu అయినా, నరేంద్ర మోడీ అయినా ఎవరు వచ్చినా సరే ఈడి ఈడిని దాటి వెళ్ళలేరు. అది గ్యారంటీ నేను చెప్తాను.
జగన్ ఒక బచ్చగాడని చెప్తున్నాడు చంద్రబాబు నిన్న.
నేను బచ్చకూడదని చెప్తాను. chandrababu naidu ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలోనే ఇంగ్లీష్ మీదకి తిని ఎండి కొడుకాడు తెలుసా? ఆంధ్ర యూనివర్సిటీలో నేను చదివాను, ఎంగిలి మెతుకులు తిన్నాడు వాడు. అది ఇప్పుడు పెద్దోడు అయిపోండు, ఇందిరాగాంధీ వెనకాల తిరిగి.
పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను నేను, నాకు చాలా అనుభవం ఉంది, విజనరీ ఉందని చంద్రబాబు అంటున్నాడు.
అదేం కాదు చేసాడు. అలా మామకి ఎన్నిపోటు పొడిచి వాళ్ళ మామ పదవి తెప్పి మామ ప పదవి పేరు తలుచుకొని వీడు బతుకుతాండు. అది
జగన్ ఒక పెద్ద సైకో అంటున్నారు మరి.
లేదు, ఈడే పెద్ద సైకు chandrababu naidu.
Chandrababu naidu సైకో.
ఆంధ్రప్రదేశ్ డబ్బాను తీసి సింగపూర్లో పెట్టాడు. మా ఇదేవుడు గెలకరు.
జగన్ వస్తారంటారు.
జగన్ వస్తాడు కంపల్సరీ.
ఓకే.